హాయ్ ఫ్రెండ్స్, ముందుగా study Brahma యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజటి వీడియోలో నోబెల్ బహుమతులు 2024కు సంబంధించి నోబెల్ బహుమతుల గురించి క్లియర్గా ఈ రోజటి వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, నవంబర్ 17, 18 తారీఖులో గ్రూప్ 3 ఎగ్జామ్ ఉంది కాబట్టి ఇందులో నుంచి ఒక మార్కు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి నోబెల్ బహుమతుల గురించి క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నవారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే నేను పెట్టే పీడిఎఫ్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్కు రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోస్ చూస్తున్నారు చాలామంది, లైక్ కొట్టడం లేదు. మీరు లైక్ కొట్టడం బట్టి ఇలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్న వీడియోస్ ఇంకొన్ని చేయడానికి ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా లైక్ కొట్టడానికి ప్రయత్నం చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళినట్లయితే నోబెల్ బహుమతుల యొక్క బ్యాక్గ్రౌండ్ కొద్దిగా చూసినట్టయితే ఆల్ఫ్రెడ్ నోబెల్ యొక్క జ్ఞాపకార్థంగా నోబెల్ బహుమతులు ప్రదానం చేయడం జరుగుతుంది. ఈయన జ్ఞాపకార్థంగా 1901 నుంచి నోబెల్ బహుమతులను ఇస్తూ ఉన్నారు. ఇవి ఐదు విభాగాలలో నోబెల్ బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. అర్థశాస్త్రంలో మాత్రం 1968 నుంచి ప్రదానం చేయడం జరుగుతుంది. అర్థశాస్త్రంలో ఆరవ విభాగంగా అర్థశాస్త్రంలో 1968లో నుంచి నోబెల్ బహుమతులు ఇవ్వడం ప్రారంభించారు. ఇందులో 1969లో అర్థశాస్త్రంలో మొదటిసారిగా నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తులు చూసినట్లయితే నార్వే దేశానికి చెందిన రాగ్నర్ ఫిష్ అనే వ్యక్తికి మరియు నెదర్లాండ్ దేశానికి చెందిన జాంటిన్ బర్గెన్ అనే వ్యక్తులకు, ఈ ఇద్దరు వ్యక్తులకు 1969లో అర్థశాస్త్రంలో మొట్టమొదటిసారిగా నోబెల్ బహుమతులు ఇద్దరు వ్యక్తులకు రావడం జరిగింది. నెక్స్ట్ చూసినట్లయితే నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తులకు 10 లక్షల డాలర్ల నగదును అందచేయడం జరుగుతుంది. నోబెల్ బహుమతులను గరిష్టంగా ఒక విభాగంలో ముగ్గురికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఒక విభాగంలో ముగ్గురికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఏటా డిసెంబర్ 10న, ప్రతి సంవత్సరం డిసెంబర్ 10న నోబెల్ వర్ధంతి సందర్భంగా నోబెల్ బహుమతులను ప్రదానోత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇప్పటివరకు భారత పౌరసత్వం పొంది నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తుల గురించి చూస్తే ఐదుగురు వ్యక్తులు భారత పౌరసత్వం పొంది నోబెల్ బహుమతులు పొందడం జరిగింది. ఆ ఐదుగురు వ్యక్తుల గురించి చూసినట్లయితే మొదటగా రవీంద్రనాథ్ ఠాగూర్ మరియు Sir C V Raman, Mother Teresa, Amartya Sen మరియు కైలాసనాథ్ సత్యార్థి. ఈ ఐదుగురు వ్యక్తులు భారతదేశం యొక్క పౌరసత్వం పొంది నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తులు.
ఫ్రెండ్స్, ఇప్పటి వరకు 1901 నుంచి 2024 ప్రజెంట్ ఇప్పటి వరకు 627 సార్లు నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగింది. ఇందులో 1012 మందికి ఇచ్చారు. ఇందులో కొందరికి ఒకటి కంటే ఎక్కువ సార్లు నోబెల్ బహుమతులు లభించాయి కాబట్టి 977 మందికి వ్యక్తులకు మరియు 28 సంస్థలకు నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ప్రజెంట్ ఇప్పుడు 2024లో వచ్చిన నోబెల్ బహుమతులు చూసినట్లయితే 12 మందికి నోబెల్ బహుమతులు లభించాయి. అందులో ఒక మహిళకు కూడా నోబెల్ బహుమతి లభించడం జరిగింది. వాటి గురించి ఇప్పుడు వీడియోలో చూసినట్టయితే మొదటగా వైద్యశాస్త్రం. వైద్యశాస్త్రంలో నోబెల్ బహుమతి ఇద్దరు వ్యక్తులకు రావడం జరిగింది. అది విక్టోరియా ఆంబ్రోస్. ఈయన మసాచుసెట్స్ యూనివర్సిటీ మెడికల్ స్కూల్లో ప్రొఫెసర్గా పనిచేయడం జరుగుతుంది. అమెరికా మసాచుసెట్స్ యూనివర్సిటీ మెడికల్ స్కూల్లో ప్రొఫెసర్గా పనిచేయడం జరుగుతుంది. నెక్స్ట్ చూసినట్లయితే గ్యారీ రూవ్కున్ అనే వ్యక్తికి రావడం జరిగింది. ఈయన హార్వర్డ్ యూనివర్సిటీలో జన్యుశాస్త్ర ప్రొఫెసర్గా విధులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇద్దరు వ్యక్తులకు నోబెల్ బహుమతులు వైద్యశాస్త్రంలో రావడం జరిగింది. ఫ్రెండ్స్, వైద్యశాస్త్రంలో 1901 నుండి ఇప్పటి వరకు 2024 వరకు 115 సార్లు నోబెల్ బహుమతులు ప్రదానం చేస్తే అందులో 229 మంది వ్యక్తులకు నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ఈ వ్యక్తులలో 13 మంది మహిళలు కూడా నోబెల్ బహుమతులు పొందడం జరిగింది. నెక్స్ట్ భౌతిక శాస్త్రం. భౌతిక శాస్త్రానికి సంబంధించి 2024లో ఇద్దరు వ్యక్తులకు రావడం జరిగింది. అది జాన్ జే హోప్ఫీల్డ్. ఈయన ప్రిన్స్టన్ యూనివర్సిటీ అమెరికాలో విధులు నిర్వహిస్తున్నారు. మరియు జాన్ఫ్రే హింటన్ ఈయన టొరంటో యూనివర్సిటీ కెనడాలో విధులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ఇద్దరు వ్యక్తులకు భౌతిక శాస్త్రంలో నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు భౌతిక శాస్త్రంలో 1901 నుంచి ఇప్పటి వరకు 118 సార్లు నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగితే అందులో 227 మంది వ్యక్తులకు లభించాయి. 5 మహిళలు కూడా నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. నెక్స్ట్ రసాయన శాస్త్రం. రసాయన శాస్త్రానికి సంబంధించి ఈ సంవత్సరం 2024లో ముగ్గురు వ్యక్తులకు నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ఇందులో మొదటగా డేవిడ్ బేకర్ అనే వ్యక్తికి వాషింగ్టన్ విశ్వవిద్యాలయం అమెరికాలో విధులు నిర్వహిస్తున్నాడు. మరియు డెమిస్ హసాబిన్ ఈయన ఏఐ ప్రయోగశాల England, Google deep mind London ఇందులో విధులు నిర్వహించడం జరుగుతుంది. జాన్ జంఫర్ ఈయన కూడా ఏఐ ప్రయోగశాల ఇంగ్లాండ్ మరియు గూగుల్ డీప్ మైండ్ లండన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఈ ముగ్గురు వ్యక్తులకు రసాయన శాస్త్రంలో నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ఫ్రెండ్స్, ఇప్పటి వరకు 1901 నుంచి 2024 వరకు 116 సార్లు నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగింది. అందులో 197 మందికి నోబెల్ బహుమతులు లభించాయి. 8 మంది మహిళలకు కూడా నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ సాహిత్య రంగం. సాహిత్య రంగానికి సంబంధించి చూసినట్టయితే హాంకాంగ్ అనే మహిళకు సాహిత్య రంగంలో 2024లో నోబెల్ బహుమతి లభించడం జరిగింది. ఈమె గురించి చూసినట్లయితే హాంకాంగ్ దక్షిణ కొరియా దేశానికి చెందిన రచయిత్రి. ఈమె దక్షిణ కొరియా దేశానికి చెందిన రచయిత్రి. నెక్స్ట్ చూసినట్లయితే 1901 నుంచి ఇప్పటి వరకు 2024 వరకు సాహిత్య రంగంలో 117 సార్లు నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగింది. అందులో 121 మందికి ఇచ్చారు. 18 మంది మహిళలు కూడా నోబెల్ బహుమతులు పొందడం జరిగింది. నెక్స్ట్ వచ్చే రంగం చూసినట్లయితే శాంతి రంగం. శాంతి రంగంలో 2024లో ఒక సంస్థకు నోబెల్ బహుమతి లభించడం జరిగింది ఫ్రెండ్స్. అది నిహాన్ హిడెన్క్యో. నిహాన్ హిడెన్క్యో అనే జపాన్ దేశానికి చెందిన ఒక సంస్థకు నోబెల్ బహుమతి లభించడం జరిగింది. 1901 నుంచి 2024 వరకు ఇప్పటి వరకు 105 సార్లు శాంతి రంగంలో నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగితే 142 మందికి నోబెల్ బహుమతులు లభించాయి. ఇందులో 19 మంది మహిళలకు కూడా నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ఫ్రెండ్స్, 142 నోబెల్ గ్రహీతలలో 111 మంది వ్యక్తులు ఉన్నారు. 31 సంస్థలకు మొత్తం మీద 142 నోబెల్ బహుమతులను ప్రదానం చేయడం జరిగింది. ఫ్రెండ్స్, నెక్స్ట్ అర్థశాస్త్రం. అర్థశాస్త్రానికి సంబంధించి నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తులు ముగ్గురు. 2024లో అర్థశాస్త్రానికి సంబంధించి నోబెల్ బహుమతులు పొందిన వ్యక్తులు ముగ్గురు. అందులో డాక్టర్ డారెన్ అసిమోగ్లు. డాక్టర్ డారెన్ అసిమోగ్లు ఈయన Massachusetts Institute of Technology America, ఇందులో విధులు నిర్వహించడం జరుగుతుంది. సైమన్ జాన్సన్ ఈయన మసచ్యూసెట్స్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ అమెరికాలో ఈయన కూడా విధులు నిర్వహించడం జరుగుతుంది. మరియు జేమ్స్ రాబిన్సన్ ఈయన చికాగో యూనివర్సిటీ అమెరికాలో విధులు నిర్వహించడం జరుగుతుంది. ఈ ముగ్గురు వ్యక్తులకు అర్థశాస్త్రంలో నోబెల్ బహుమతులు లభించడం జరిగింది. ఇప్పటి వరకు 56 సార్లు నోబెల్ బహుమతులు ఇవ్వడం జరిగింది. 96 మంది అందుకున్నారు. నోబెల్ బహుమతులను 96 మంది అందుకోవడం జరిగింది. ముగ్గురు మహిళలకు కూడా నోబెల్ బహుమతులు లభించడం జరిగింది అర్థశాస్త్రానికి సంబంధించి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నోబెల్ బహుమతులు లభించిన వ్యక్తుల గురించి చదువుకోవడం జరిగింది. Study Brahma యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారుంటే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయినట్లయితే నేను పెట్టే పీడిఎఫ్స్ ఎప్పటికప్పుడు మీ ఫోన్కు రావడం జరుగుతుంది friends. Okay friends, thank you.